గ్రామాల్లో ధాన్యపు గాదెలు చూస్తూ ఉంటాం. ఇప్పుడు గోదాములు ఉంటున్నాయి. ప్రభుత్వమే నిర్వహించే శీతల గిడ్డంగులు కూడా ఉన్నాయి. అయితే చందమామ మీద పెద్ద ధాన్యపు గాదెలు నిర్మిద్దామని మన శాస్త్రవేత్తలు ఆలోచిస్తున్నారని మీకు తెలుసా? ఇది నిజం. మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల తరచుగా దూసుకొచ్చే గ్రహ శకలాల మూలంగా ఏనాటికైనా భూమికి తీవ్రమైన ముప్పు తప్పదని భావించిన మన శాస్త్రవేత్తలు భూగోళానికి ఏకైక సహజ ఉపగ్రహమైన జాబిల్లి మీద మూన్ వాల్ట్ను నిర్మించే యోచనలో పడ్డారు. భూమి మీద సురక్షిత ప్రాంతమే లేకపోయిందా? ఎక్కడో మూడున్నర లక్షల కిలోమీటర్ల దూరంలో అంతరిక్షంలో చందమామ మీద ఏం దాచిపెడదామని అంత పెద్ద ఆలోచన చేస్తున్నారు? ఇది మనకి కొంచెం విడ్డూరంగా అనిపిస్తుంది. కానీ సామాజికవేత్తలకు, విజ్ఞాన శాస్త్రవేత్తలకు, చదువుకున్న వారికి, వైజ్ఞానిక విషయాల పట్ల ఆసక్తి ఉన్నవారికి కుతూహలంగా అనిపిస్తుంది. ఇంతకీ సంగతి ఏంటంటే, చందమామకి దక్షిణ ధ్రువం మీద సూర్యుని వేడి సోకదని, అక్కడ అతి శీతలంగా ఉంటుందని, చీకటిగా ఉంటుందని కూడా మనకు తెలుసు. భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో విజయవంతంగా ప్రయోగించిన చంద్రయాన్ త్రీ మూన్ మిషన్ చంద్రుని దక్షిణ ధ్రువం మీదనే దిగిందని తెలుసు కదా. అదిగో ఆ ప్రాంతాన్ని శాస్త్రవేత్తలు ఎంపిక చేసుకున్నారు. ఎటూ చంద్రునిపై ఆవాసాలు నిర్మించడానికి NASA సిద్ధమైందని తెలుసు. మరి అవి కాకుండా ఈ రహస్య గదుల సంగతి వేరే ప్రాజెక్ట్ అంటే అవునన్నదే సమాధానం. అక్కడ విత్తనాలు దాచిపెడతారట. మేలు రకం విత్తనాలను వీలైనన్ని సేకరించి పురుగులు పుట్ర చేరకుండా, తెగుళ్లు సోకకుండా, సారం పోయి పొళ్ళు మిగలకుండా భద్రంగా చిరకాలం పాటు వాటిని అక్కడ దాచనున్నారు. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. అలాంటి ఒక శీతల గిడ్డంగి మన భూమి మీద కూడా ఉంది. ఐరోపా ఖండంలో నార్వే దేశంలో స్వాల్బార్డ్ అనే చోట ఈ రహస్య గోదాం నిర్మించారు. దట్టమైన మంచు దుప్పటి పరుచుకుని ఉండే ఉత్తర ధ్రువ ప్రాంతం ఆర్కిటిక్ వలయం పరిధిలో ఉండే నార్వే దేశంలో సుమారుగా రెండు దశాబ్దాల క్రితం నిర్మించిన ఒక శీతల గిడ్డంగిలో ప్రపంచం నలుమూలల నుంచి సేకరించిన శ్రేష్టమైన విత్తనాలను భద్రపరిచారు. భూతాపం పెరిగి వాతావరణ మార్పులు జరిగి పలు జీవజాతులు అంతరించిపోయాయి. మరిన్ని అంతర్ధానం కానున్నాయి. అలాగే చెట్లు మొక్కలు కూడా మాయమైపోతున్నాయి. భవిష్యత్తులో ఎన్నో రకాల ధాన్యపు గింజలు సమూలంగా లేకుండా పోతాయి. వీటిని సంరక్షించే సదుద్దేశంతో నార్వే మరికొన్ని దేశాలతో కలిసి ఒక రక్షణ గృహాన్ని నిర్మించింది. ఇది నార్వేలో ఉంది, కానీ అంతర్జాతీయ నిర్వహణలో నడుస్తోంది. మన భారతదేశం నుంచి కూడా కొన్ని రకాల ధాన్యాలు, విత్తనాలు అక్కడ నిల్వ చేయబడ్డాయి. వరి, గోధుమ, బార్లీ, పప్పు దినుసులు, కాయగూరల విత్తనాలు, మొక్కలు, వృక్షజాతుల విత్తనాలు, పండ్ల జాతుల విత్తనాలు ఇలా ఎన్నో వాటిని దేశ విదేశాల నుంచి రప్పించి విభాగాల వారీగా భద్రపరుస్తున్నారు. ఆయా ధాన్యాల్లోని వివిధ రకాలను కూడా జాగ్రత్త చేస్తున్నారు. ఇప్పుడు మనం తెల్ల బియ్యం తింటున్నాం కదా, కానీ మన పూర్వీకులు సిరిధాన్యాలు తినేవారు. వరి బియ్యం చాలామందికి తెలియనే తెలియదట. కానీ ఇప్పటి తరాలకు చిరుధాన్యాలు తెలియవు. తెల్లని మల్లెపూల వంటి వరి బియ్యమే మనకిప్పుడు తెలుసు. ఇప్పుడు ఆహార స్పృహ పెరగడం వల్ల మెల్లగా మిల్లెట్స్ మన ఆహారంలో చేరుతున్నాయి. ఈ మధ్య ఎన్నో ధాన్యపు రకాలు సాగు నుంచి తప్పుకున్నాయి. ముందు ముందు అవి అసలే లేకుండా పోయే పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతో సాల్బార్డ్ గ్లోబల్ సీడ్ వాల్ట్ పేరిట ఒక గోదాం నిర్మించబడింది. అది శీతల వాతావరణం ఏర్పరిచిన రక్షణ గదుల్లో వాటిని భద్రపరుస్తారు. నార్వే దేశం పూర్తిగా తటస్థ దేశం. ఎవరితోనూ కయ్యానికి పోదు, ఎవరితోనూ పొత్తులు పెట్టుకోదు, ఎటువంటి అంతర్జాతీయ వివాదాలలోనూ కలుగజేసుకోదు. ఉత్తర కొరియా కూడా ఈ వాల్ట్ నిర్మాణంలో భాగస్వామ్యమైంది. ఎంత ప్రశాంతంగా ఉండేదో, పైగా తక్కువ జనాభా కనుక తక్కువ సమస్యలు ఉంటాయి. ఇక వాతావరణ పరంగా చూస్తే భూభాగం, పర్వతాలు, జలవనరులు అన్నీ కూడా మంచుతోనే కప్పబడి ఉంటాయి. దేశాలన్నీ కొట్లాడుకుని కుప్పకూలినా, భూకంపాలే వచ్చినా, భూగోళం చల్లబడిపోయినా, ప్రకృతి ప్రకోపించి సముద్రాలు పొంగినా, వానలు కురిసి వరదలు ముంచెత్తినా, ఏ గ్రహశకలము వచ్చి భూమిని ఢీకొట్టినా, భూమి మీద ఉష్ణోగ్రతలు పెరిగినా కూడా నార్వేలోని శీతల గిడ్డంగి ధ్వంసం కాదు. అలా అనుకునే ఇంతకాలం భరోసాగా ఉన్నారు. ఇప్పుడు కూడా వాన వరద ఏం లేదు. భూతాపం పెరిగి మంచు కరగడం మొదలైంది. ఉత్తర ధ్రువ ప్రాంతం మంచు సైతం కరుగుతోంది. కరిగే వేగం కూడా ఎక్కువైంది సుమా. ఆర్కిటిక్ వలయం మంచు కొండలు ముక్కలవుతున్నాయి. మంచు పలకల్లో భారీ పగుళ్లు వచ్చి క్రమంగా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితి ఆర్కిటిక్, అంటార్కిటిక్ వలయాలు రెండిటి వద్ద జరుగుతోంది. భూతాపం పెరగడమే అందుకు కారణం. ఫలితంగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మహాసముద్రాల నీటి మట్టాలు కూడా పెరుగుతూ తీర ప్రాంతాలు కోతకు గురవుతున్నాయి. నగరాలు మెల్లమెల్లగా నీటిలోకి వెళ్ళిపోతున్నాయి. ఆ ప్రమాదం ఎంతో దూరంలో లేదని శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికే పలుమార్లు చెప్పేశారు. కాబట్టి నార్వేలోని విత్తన గిడ్డంగి సైతం మంచు కరిగిన వరదలో మునిగిపోయే ప్రమాదం ఉంది. మరి భూగోళంలో ఎక్కడా రక్షణ ప్రాంతమే లేకపోయిన తర్వాత మన శాస్త్రవేత్తల చూపు చందమామ మీద పడింది. చందమామ చల్లగా, వెన్నెల హాయిగా ఉంటుంది కదా. ఆ చంద్రుని దక్షిణ ధ్రువం మరీ చల్లగా ఉంటుంది కనుక అక్కడ విత్తన గిడ్డంగిని నిర్మించాలని తలపోశారు. అమెరికా వాషింగ్టన్లోని మేరీ హ్యాగాడాన్ అనే క్రయోబయాలజిస్ట్కి వచ్చిన ఈ ఆలోచన ఇంకొంచెం విస్తృత ప్రయోజనాన్ని కూడా అందిస్తోంది. భూగోళం మీద సమస్త ప్రాణికోటికి సంబంధించిన జీవాణువులను తగు రీతిన భద్రపరిచి తీసుకువెళ్లి చంద్రుని మీద నిర్మించే మూన్ వాల్లో జాగ్రత్త చేయాలని భావించారు. భూమి నుంచి చంద్రుని సగటు దూరం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల కిలోమీటర్లు. అంటే వెళ్ళి రావడం తేలిక. మార్స్ అంటే అంగారకుడి మీద కూడా నీటి జాడలు ఉన్నాయి. కానీ ఇరవై రెండు కోట్ల యాభై లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కడికి వెళ్ళడం కంటే చందమామ మీదకు వెళ్ళి రావడం చౌకే కదా.
సరే, మరి ముందు కాలంలో ఏమవుతుందో అప్పటి సంగతి అప్పటి వాళ్ళు ఆలోచించుకుంటారు. ప్రస్తుతానికి మనం ఉన్న పరిస్థితుల్లో మనకు చందమామే అనుకూలం. పైగా చంద్రుని మీద నీరు ఉందని భారతదేశం ప్రపంచానికి చాటి చెప్పింది. చంద్రుని ఉపరితలం ఎంత వేడిగా ఉంటుందో కొన్ని అడుగుల లోతు తవ్వితే చాలు అతి శీతలంగానూ ఉంటుంది. కనుక భారీగా వందల అడుగుల లోతు వరకు తవ్వాల్సిన అవసరం ఉండదు. చంద్రుని దక్షిణ ధ్రువం ఎప్పుడూ చల్లగానే ఉంటుంది, సూర్యరశ్మి సోకదు. ఎందుకంటే భూమికి చందమామ టైడల్లీ కదా, అంటే చంద్రుడు భూమికి అభిముఖంగా ఉంటాడు. కనుక ఒక భాగంపై ఎప్పుడూ సూర్యకాంతి ప్రసరించదు. ఆ భాగం చీకటిగా చల్లగా ఉంటుంది ఎప్పుడు. పైగా లక్షల సంవత్సరాలుగా చంద్రుని ఆ దక్షిణ ధ్రువం సూర్యుని వెలుగుకు నోచుకోలేదని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. కాబట్టి ఆ ప్రదేశం అన్ని విధాలా సురక్షితమని మేరీ హెగార్డన్ విశ్వసిస్తున్నారు. వాతావరణ మార్పులు భూమి మీద ఉన్న జీవ వైవిధ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయి. కాబట్టి భూగోళంలోని జీవుల్లో చాలా వరకు అంతరించిపోయే ప్రమాదాలు చూపుతున్నాయి. కాబట్టి జీవ వైవిధ్యం లేకపోతే ఒకదానిపై ఒకటి ఆధారపడి జీవించే జీవుల ఉనికి కనుమరుగవుతుంది. అందుకే వీటిని సురక్షితం చేయాలి. దాని బాధ్యత మనిషిపైనే ఉంది. మరో నూరేళ్లలో అటువంటి విపరీతాలు ఎన్నో జరగచ్చని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ కనీసం జీవుల నమూనాలనైనా సంరక్షిస్తే రేపన్న రోజున పరిస్థితులు అనుకూలించిన నాడు జీవుల ఆహార అవసరాలను తీర్చడానికి భూమి కాకపోతే మరో ఆవాసయోగ్య గ్రహం మీద జీవుల మనుగడ కొనసాగించే యత్నానికి, జీవ వైవిధ్య అవసరాలు తీర్చడానికి ఈ విత్తన భాండాగారం అక్కరకు వస్తుంది. ఇక్కడ విత్తనం అంటే మొక్కలు, ధాన్యాలు, విత్తనాలు మాత్రమే కాదు, మనిషి ప్రత్యుత్పత్తి కణాలు, జంతువుల ప్రత్యుత్పత్తి కణాలు, పక్షుల జలచరాలు, అలా సమస్త జీవ పుట్టుకకు అవసరమయ్యే మేలైన ప్రత్యుత్పత్తి లక్షణాలు కలిగిన, అంటే ఆరోగ్యవంతమైన కణాలను సురక్షితంగా దాచిపెట్టడానికి చందమామ దక్షిణ ధ్రువం మీద పరిస్థితులు అత్యంత అనుకూలమని భావిస్తున్నారు. చంద్రుడిపై వాతావరణం లేకపోవడం ఒక సానుకూల అంశమంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రతి జీవి యొక్క మూల కణాల నుంచి ఆ జీవి అవయవాల్ని రూపొందించబడతాయి. ఇది మనందరికీ తెలుసు. వాటిని ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ అంటారు. అవి మన శరీరంలో సహజంగానే ఉంటాయి. అతి శీతల వాతావరణంలోనూ జీవించి ఉంటాయి. లక్షల ఏళ్ల వ్యవధి తర్వాత సైతం ఆ కణాల నుంచి జీవిని తయారు చేయొచ్చు. అంటే మానవజాతి అంతరించిపోయినా కానీ అక్కడ దాచిపెట్టబడ్డ మూల కణాలతో తిరిగి మనిషిని పుట్టించొచ్చు. అంటే జీవుల పునఃస్థాపన చేయొచ్చు. కాబట్టి ఫైబ్రోబాస్ట్ సెల్స్ను కూడా చంద్రునిపై నిర్మించనున్న మన శీతల విత్తన భాండాగారంలో భద్రంగా పెట్టొచ్చు.
ఇక మొక్కలో ఉండే పుప్పొడి రేణువుల ద్వారా తేనెటీగలు మొక్కలు పూలు పండ్లు వికసించడానికి దోహదం చేస్తాయని తెలుసు. పూలలోని మకరందమే ఆ తేనెటీగల ఆహారం కాబట్టి వ్యవసాయం వృద్ధి చెందడానికి వీలుగా తేనెటీగల మూలకణాలను, తేనెను సైతం అక్కడ భద్రపరచొచ్చు. ఆ వ్యవసాయం చేయడానికి మనుషుల్ని మనం సృష్టిస్తామన్నమాట. ఇక సముద్రంలో పగడపు దీవులు ప్రాముఖ్యత కూడా మనకు తెలుసు. సముద్ర జీవుల ఉత్పత్తికి, ఆవాసానికి ఎంతో కీలకమైన కోరల్ రీఫ్స్ లేకుండా సముద్ర జీవావరణమే ఉండదు. సముద్ర జలాల ఉష్ణోగ్రత పెరగడం, మానవుడి అత్యాశ కారణంగా కోరల్ రీఫ్స్ అంతరించిపోతున్నాయి. సముద్ర జీవుల పునరుత్పాదన తగ్గిపోతోంది. కాబట్టి సదరు పగడపు దీవుల కణాలను కూడా శీతలీకరణ చేసి చంద్రునిపై భద్రపరచొచ్చు. ఇంకా మరిన్ని సురక్షిత అంశాలు కూడా వీటికి జత కానున్నాయి. అలాగని ఈ ప్రాజెక్ట్ అనుకున్నంత సులభమేమీ కాదు. అనేక జాగ్రత్తల నడుమ మనం ప్రస్తావించుకున్న పనులన్నీ చేయడానికి వీలుంది. చెప్పుకున్నట్టుగా రాబోయే కొన్ని దశాబ్దాలు భూమి మీద కొన్ని జీవజాతులు అంతరించిపోయినా, మనిషి కూడా ఎంతో కొంత అంతరించిపోయినా అనుకూల పరిస్థితులు తలెత్తగానే అందుకోసం వేల సంవత్సరాల సమయం పట్టినా కూడా చందమామ మీద దాచిన విత్తన కణ భాండాగారం నుంచి అవసరమైన జీవుల కణాలను తీసుకుని తిరిగి వాటిని పునరుత్పత్తి చేయొచ్చు. మనమే చేయాలని కూడా ఏం లేదు. భవిష్యత్తులో రాబోయే ఆధునిక నాగరికత జీవులైన ఈ మూన్ వాల్ను తెరిచి అక్కడి వాటి సహాయంతో మనిషి ఇతర జీవులను సృష్టించుకోవచ్చు. అందుకు తగిన డాక్యుమెంటేషన్ కూడా అక్కడ మనం దాచుకోవాలి. అంటే భూగోళం మీద జీవరాశుల వివరాలను, వాటిని పుట్టించే విధానాలను రాసిపెట్టి దృశ్య శ్రవణ విధానం మరో సాంకేతిక విధానంలోనూ అక్కడ దాచిపెడితే వాటిని పరిశీలించిన వాళ్ళు సృష్టిని తిరిగి కొనసాగించడానికి వీలుంటుంది. అంటే మనిషి ఉండడు అంటున్నారా మీరు అని అడగండి. రాకాసి బల్లులు, భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టడం వల్ల వాతావరణంలో వచ్చిన మార్పుల మూలంగా అంతరించిపోయాయి కదా. అలాంటి మరో విధ్వంసం ఏదో సంభవిస్తే ఏం చేయాలి? అందుకే ముందు చూపుతో మూన్ వాల్ట్ నిర్మాణం చేశారు. ఎటు మనిషి చందమామ మీద నివాసం ఏర్పరచుకోవటం ఖాయంగా కనిపిస్తోంది. కనుక మనిషి అక్కడ కూడా ఈ పనులన్నీ చేయాలని ఏం లేదు. ప్రతిదానికి రోబోను వినియోగించడం జరుగుతుంది. అదే ఈ పునఃసృష్టిని చేపట్టేలా ప్రోగ్రాం రాసిపెట్టాడు మనిషి. ఏమంటారు? ఇది సాధ్యమే కదా. మానవుడే మహనీయుడు, శక్తివంతుడు, యుక్తిపరుడు. గ్రహరాశులను అధిగమించి చంద్రునిపై కాలు మోపి ఎన్నో కార్యాలు చేయబోతాడు. అవును, కవులు ఊహలు నిజమవుతాయి. శాస్త్రవేత్తల కృషి ఫలిస్తుంది. చూస్తూ ఉండండి. ఈలోగా ఇంత విలువైన సమాచారం అందించడానికి కృషి చేసిన మా టీంకి కొంచెం సపోర్ట్ ఇస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మరింత మందితో ఈ వీడియోని పంచుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned.